Ayush T V ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు డీజే రవికుమార్. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకొని గురువుల వద్ద చాలా సంవత్సరాలు పనిచేసి ఈరోజు వైద్యం చేస్తూ వస్తున్నాను. మీలో ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే దీర్ఘకాలిక సమస్యలు అంటారు, దీర్ఘకాలిక సమస్యలు ఏదున్నా కానీ కింద వస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు. అలా కాదండి మాకేదో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, నెల రెండు నెలలు ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చూపిస్తున్న రెమెడీస్ని ఒక్కసారి కాకపోతే నాలుగు సార్లుగా చూడండి. చూసి ఆ పేరు మొత్తం డీటెయిల్స్ ఎలా వాడుకోవాలా ఎలా అని చెప్పి క్లియర్గా చెప్తుంటాను. దాని ప్రకారం మీరు వాడుకుంటూ రావచ్చు. ఈరోజు విషయం ఏమిటంటే, చాలామందిలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి బట్టి ఎనభై సంవత్సరాల వరకు ఉన్న సమస్య ఏదంటే నరాల వీక్నెస్. షుగర్ కానీ కాబట్టి షుగర్ వచ్చిందనుకోండి నరాల వీక్నెస్, గ్యాస్ట్రిక్ వచ్చినా నరాల వీక్నెస్, ఇలాంటి సమస్యలు నరాలు చాలా వరకు దెబ్బతింటున్నాయి. ఇలా దెబ్బతింటున్న నరాలకు బలాన్ని ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి? మ్యాక్సిమం నెలలో ఒక పది రోజులైనా ఇరవై రోజులైనా మీరు ఆ మందులు వాడుకుంటూ రండి. భోజనాల జతలో దాన్ని వాడుకుంటూ వచ్చారనుకోండి ఆ సమస్య క్లియర్ అవుతుంది. లేదా సంవత్సరంలో మ్యాక్సిమం మూడు నుంచి నాలుగు నెలల వరకు కడుపు శుద్ధి చేసుకొని, దాన్ని ఉదర శుద్ధి అంటారు, జఠర శుద్ధి అంటారు. ఒక పక్క వమనకారి ఒకటి, రెండోది విరేచనాలు. ఇవి రెండు తీసుకొని కడుపు శుద్ధి చేసుకొని ఒక మండలం రోజులు అంటే ఒక మూడు నెలల వరకు ఏదైనా మేము చూపించే చెట్టు మూలికల్ని వాడుకుంటూ వచ్చారనుకోండి, కంపల్సరీ మీకున్న సమస్య క్లియర్ అవుతా వస్తుంది. అలా కాదండి మాకు చాలా సంవత్సరాల నుంచి ఉందంటే కింద నేను కాల్ చేయొచ్చు. ఈరోజు విషయం ఏమిటంటే చూడండి, ఇది బల అంటాము. బల అంటే దీంట్లో నాలుగు నుంచి ఐదు ఆరు రకాలుగా వస్తుంది బలాలు. ఒకటి భూబల, ఒకటి రెండోది బల, మహాబల, నాగబల, రాజబల అని ఒక ఐదు నుంచి ఆరు రకాలుగా బలాలు ఉంటాయి. దీంట్లో మనకు కావాల్సింది, దీన్ని దువ్వెన చెట్టును కూడా పిలుస్తుంటారు తెలుగులో. ఇది వచ్చి బల, అతి బల. దీంట్లో బల అన్నది ఇంకోటి ఉంటుంది, ఇంకో వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను దాన్ని. ఇది వచ్చి అతి బల. దీన్ని మనము ఎలా వాడుకోవాలా అంటే దీని వేర్లు, కాండము మొత్తం పంచాంగాలు అని పిలుస్తాం. ఆకు, పువ్వు, కాయ. ఇది కాయ పట్టినప్పుడు దువ్వెనగా వచ్చినట్లు ఉంటుంది, దాని లోపల గింజలు ఉంటాయి. దాన్ని మొత్తంగా సన్న సన్న పీసులుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మొత్తము ఎండ నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండ అంటే ఎండకు పెట్టకూడదు. ఎండకు పెడితే దాంట్లో ఉన్న గుణాలు అవతల వెళ్ళిపోతాయి. అప్పుడేం చేస్తారు, దాన్ని మీరు వాడుకున్న ప్రయోజనం లేదు. అప్పుడు దాన్ని నీడలో ఆరబెట్టుకొని దాంట్లో ఉన్న గుణాలు పోకుండా చూర్ణం చేసుకోవాలి. చూర్ణం చేసి వస్త్రగాలితం అంటే ఒక కాటన్ బట్ట తీసుకొని వస్త్రగాలితం అంటే చాలా నైస్గా ఉండాలి పౌడరు. అలా చేసుకున్న తర్వాత ప్రతిరోజు తెల్లవారి ఉదయం భోజనం అయిన తర్వాత మళ్ళీ రాత్రి భోజనం అయిన తర్వాత ఒక పావు లీటర్ పాలు తీసుకొని రెండు ఎల్లుల్లిపాయలు, రెండు చిటికెల పసుపు పొడి వేసి బాగా పాలు కాంచుకోండి. కాగిన పాలు కాస్త చల్లగైన తర్వాత ఒక అర చెంచా లేదా ఒక చెంచా దీన్ని పౌడర్ని వేసుకొని తాగుతూ వస్తే ఆ నరాల వీక్నెస్ మీకేముందో, లైంగిక సమస్యలు సమస్య కావచ్చు, లేదా హస్తప్రయోగాల వల్ల చాలా వరకు అంగాలు మెత్తబడుతూ ఉంటాయి. కొంతమంది భార్య దగ్గరికి పోతానే ఇమీడియట్లీ ఒక టూ త్రీ సెకండ్స్ ఒక నిమిషం లోపల పడిపోతుంటుంది, అలాంటి వాళ్ళకి కావచ్చు. ఈ షుగర్ వచ్చేసి చాలా వరకు వయసు అయిన తర్వాత నరాల వీక్నెస్ కాస్త దూరం నడవలేరు, అలాంటి వాళ్ళు కావచ్చు. ఎవరైనా కానీ దీన్ని వాడుకుంటూ రావచ్చు. అలా ఇంకా బలం ఎక్కువగా కావాలంటే దీని జతకి అశ్వగంధ చూర్ణం కూడా చేర్పుకోండి. చేర్పించుకొని బాగా చూర్ణం చేసుకొని ప్రతిరోజు వాడుతూ వస్తే మీకున్న సమస్య పరిహారం అయితే వస్తుంది. ఈ ఒక్క వీడియోని మీకు మీరుగా చూ చేసుకోండి. అలా కాని పక్షాన కింద వస్తున్న నెంబర్ కాల్ చేస్తే దానికి తగువైన మందులు మా దగ్గర ఉంటాయి. మేము కొరియర్ ద్వారా పంపిస్తూ ఉంటాము. మీరు వాడుకోవాల్సింది తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.